అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ని అయితే చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అండ్ ఒక్క 5% అయినా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నిజంగానే యూస్ఫుల్ అయింది అక్క ఇదని చెప్పేసి. నా ఎక్స్పీరియన్స్తోని కొన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియోని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను ఇలా. సో ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది. మీకు నచ్చిన వ్యక్తికి ఎవరికో ఒకరికి మీరు ఏదో గిఫ్ట్ ఇస్తారు కదా. సో ఎలాంటి గిఫ్ట్ ఇస్తున్నారు కామెంట్స్లో చెప్పండి. ఆర్ ఇన్ని ఇయర్స్లో ఎప్పుడైనా మీకు నచ్చిన ఒక మనిషికి మీరు ఒక యూస్ఫుల్ అయిన ఒక గిఫ్ట్ ఇచ్చానక్క అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక నాకు అది ఏం గిఫ్ట్ ఇచ్చారనేది కూడా మీకు అభ్యంతరం లేకపోతే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను కూడా తెలుసుకుంటాను. మేబీ నాకు కూడా ఫ్యూచర్లో యూజ్ అవ్వచ్చు కదా. అంటే లైక్ మా పిల్లలకి, మా హస్బెండ్కి, మా సిస్టర్స్కి ఎవరికైనా సరే యూజ్ అవ్వచ్చు కదా. వ్యాలంటైన్స్ డే అంటే మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు, అంటే అది మన కల్చర్ కాదు కదా అక్క, ఎందుకు మీరు ఇవన్నీ చెప్తున్నారని అనుకోవచ్చు. అంటే అన్నీ కూడా మనము డేస్ అన్నీ కూడా అలా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అదొక సరదా, అందరితో నలుగురితో నారాయణ అన్నట్లు అదొక సరదా కదా, అంతే, మళ్ళీ వేరేలా అనుకోవద్దు. ఇంకా వ్యాలంటైన్స్ డే విషయానికి వస్తే చాలామంది అనుకునేది ఓన్లీ లవర్స్ అలాగా అనుకుంటారు. బట్ నా దృష్టిలో వ్యాలంటైన్స్ డే అంటే అది కాదండి. నాకు నచ్చిన మనిషికి ఎవరికైనా సరే నేను సెలబ్రేట్ అదే విష్ చేస్తాను. మా ఫ్రెండ్కి విష్ చేస్తాను ఎవ్రీ ఇయర్, తనకు తెలుసు హ్యాపీ వ్యాలంటైన్స్ డే యమునా అని. మా హస్బెండ్కి, మెయిన్గా మా సిస్టర్స్కి అండ్ అత్తయ్యకి, అమ్మకి, నాన్నకి అందరికీ చెప్తుంటాను. అంటే నాకు నచ్చిన ప్రతి మనిషికి కూడా నేను చెప్తాను అనమాట. అండ్ మెయిన్గా నేను చెప్పింది మా పిల్లలిద్దరికీ చెప్తానండి. ఎవ్రీ ఇయర్ చెప్తాను హ్యాపీ వ్యాలంటైన్స్ డే నాన్న అని చెప్పి. వాళ్ళు కూడా నాకు వచ్చి హగ్ చేసుకొని చెప్తారు, లవ్ you మా అని చెప్తారు. సో అది తప్పుగా అనుకోవద్దు. మనకు నచ్చిన మనిషికి ఎవరికైనా సరే మనం విష్ చేయొచ్చు అండ్ గిఫ్ట్స్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో అయితే ప్రతి సంవత్సరం కూడా మా పిల్లలు నాకు ఏదో గిఫ్ట్ ఇస్తారండి. అండ్ అలాగే నేను మా పిల్లలకి ఏదో గిఫ్ట్ ఇస్తూ ఉంటాను. అంటే మా హస్బెండ్ అంత ఇలాంటివి సెలబ్రేట్ చేసుకునేంత పర్సన్ కాదనమాట. అంటే ఆయనకి జనరల్గా అలాంటివి నచ్చవు. అంటే లైక్ వ్యాలంటైన్స్ డేలు అవి ఇవి అంటే ఆయనకి నచ్చదు అస్సలు. అలాంటి వాటికి జోలికి కూడా వెళ్ళనివ్వరు అనమాట. సో ఆయనకి పెద్దగా నచ్చదు కానీ బట్ నాకు ఏదో ఒక చాక్లెట్ మాత్రం తెచ్చేస్తారు ఖచ్చితంగా. అంటే నాకు సరదా కదా, నా ఇష్టాన్ని ఎందుకు పాపం పోగొట్టాలని చెప్పి ఆయన నచ్చకపోయినా ఆయన నాకు తీసుకొచ్చి ఒక చాక్లెట్ అయినా ఇస్తారు. నాకు అది ఒక డైమండ్ రింగ్, డైమండ్ నెక్లెస్ కొనిచ్చినంత హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనమాట నేను. అంటే ప్రేమతోని ఏమిచ్చినా సరే చాలు, అది ఎనఫ్ కదా ఇంకా. సో ఆయన ఎవ్రీ ఇయర్ కూడా నాకు వీలైతే ఒక రోజ్ అండ్ ఒక చాక్లెట్ ఇస్తారు. అది ఎవరికి తెలియదు అనుకోండి, ఎందుకంటే ఎప్పుడు నేను ఎవరికి చెప్పను, నేను ఎక్కడ పిక్స్ పెట్టను. కావాలంటే నా దగ్గర పిక్ ఉంది, నేను మీకు పెడతాను చిన్నది చూడండి, ఒక జస్ట్ ఒక సెకండ్ లాగా. ఆయనకు నచ్చదు జనరల్గా అలాంటివన్నీ బయటికి చెప్పడం కూడా. సో అలా చేస్తుంటాను కదా. అండ్ మా పిల్లలు కూడా నాకు ఏదో గిఫ్ట్ ఇస్తారు, మంచివి, చాలా మంచి గిఫ్ట్స్ ఇస్తారు. వాళ్ళైతే మాత్రం నాకు ముందు నుంచి అడుగుతారనమాట, మీకు ఏమి ఇష్టం అమ్మా, నెక్స్ట్ మీరు ఏం కొనుక్కోవాలనుకుంటున్నారని అలా అడుగుతుంటారనమాట. లైక్ ఇయర్ రింగ్స్ ఇస్తారు, వాచెస్ ఇస్తారు, ఇంకా నాకు గ్యాడ్జెట్స్ ఇలాంటివి ఏమైనా కావాలంటే ఇస్తారు, ట్రైపాడ్స్ కొంటారు, ఇలాంటివి చాలా చేస్తుంటారు అనమాట. ఇంకా మా పిల్లలిద్దరూ అంటే నాకు ఇంకా ఒక బెస్ట్ పర్సన్స్ ఎవరైనా నా లైఫ్లో ఉన్నారంటే మా పిల్లలు అనమాట. సో వాళ్ళతో నేను చాలా చాలా క్లోజ్గా ఉంటానండి. ఈ ప్రపంచంలో నేను ఎవరితో లేనంత క్లోజ్గా మా పిల్లలిద్దరితోనే ఉంటాను. అంటే మా అమ్మ నాన్నతో కానీ, మా హస్బెండ్తో కానీ, నా క్లోజ్ ఫ్రెండ్తో కానీ నేను షేర్ చేసుకోలేని విషయాలు కూడా మా పిల్లలిద్దరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. చాలా చాలా బాగా అండర్స్టాండ్ చేసుకుంటారు అనమాట వాళ్ళిద్దరు కూడా నన్ను. సో అందుకే నాకు ఎప్పుడు స్పెషల్ పర్సన్స్ అంటే మా పిల్లలే. అఫ్కోర్స్ చాలామందికి మదర్స్కి అదే ఉంటుంది, కానీ మెయిన్గా ఇక్కడ ఒక చిన్నది అర్థం చేసుకోండి, మగపిల్లలతో పెద్దగా ర్యాపో ఉండదు కొంతమందికి. అంటే చెప్పకూడదు అనో మాట్లాడకూడదనో ఇలాంటివి ఎక్కువ చేస్తుంటారు. పీరియడ్స్ అంటే అదో పెద్ద బూతులాగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. బట్ నాకు అలా ఏం కాదు, వాళ్ళకి తెలియాలి కొన్ని పీరియడ్స్ కానీ సెక్స్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ వాళ్ళకి తెలియాలి. సో నేను చెప్తుంటాను అన్నీ కూడా, నేను వాళ్ళకి అర్థమైనట్లు చెప్తానమాట. మరీ ఓవర్గా కాకుండా నేను ప్రతిదీ కూడా వాళ్ళకి అర్థమైనట్టు చెప్తాను. నాన్న ఇలా ఉంటుంది, ఆడవాళ్ళకి పెయిన్ వస్తే ఇలా వస్తుంది, మా పీరియడ్స్లో ఇంత వాళ్ళు బాధ భరిస్తారు అన్నీ చెప్తుంటాను. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళకి పెళ్ళి అవుతుంది, వాళ్ళకి ఒక లైఫ్ పార్ట్నర్ వస్తుంది, వాళ్ళ దగ్గర ఇబ్బంది ఉండకూడదు, ఆ అమ్మాయికి ఇబ్బంది పెట్టకూడదు వీళ్ళు ఎప్పుడూ కూడా. మా అమ్మకుండే పెయినే ఆ అమ్మాయికి ఉంటుంది, మా అమ్మకుండే బాధే ఆ అమ్మాయికి వస్తుంది కదా. సో మా అమ్మని మేము ఎంత కేర్గా చూసుకున్నామో రేపు వచ్చిన అమ్మాయిని కూడా అంతే కేర్గా చూసుకోవాలని వాళ్ళకి తెలియాలని నేను ప్రతి ఒక్కటి కూడా చెప్తుంటాను అనమాట. సో అంటే ఒక మనిషిని నమ్ముకొని మనం వేరొకరి ఇంటికి వస్తాం, అమ్మ నాన్నని మన ఫ్యామిలీని అందరిని వదులుకొని వస్తాము. ఆ అమ్మాయిని ఎంత జాగ్రత్తగా చూడాలి, ఎంత ప్రేమతో చూడాలి అనేది ఎక్కువ నేను మా పిల్లలకి చెప్తూ ఉంటాను అనమాట. సో మనల్ని నమ్ముకొని వచ్చిన ఒక అమ్మాయిని బాగా చూడాలి నాన్న అని చెప్పి. సో ఈ వ్యాలంటైన్స్ డే ఇవన్నీ ఎందుకంటే చెప్తాను, ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్తో వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉండాలి కదా. సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న ఆనందాలు ఆడవాళ్ళు కోరుకుంటారు కదా. సో ఎప్పుడైనా సరే ఆనందాలను ఇవ్వాలి అని చెప్పి మా పిల్లలతో ఇలాంటివన్నీ కూడా నేను క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాను అనమాట. అది తప్పో రైటో నాకు తెలియదు కానీ బట్ నా వరకు నాకు అది కరెక్ట్ అనిపిస్తుంది. సో అయితే ఈ సంవత్సరం నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను, ఈ సంవత్సరం రోషన్కి ఆల్రెడీ ఒక గిఫ్ట్ అని చెప్పి పెట్టుకున్నాను. ఎందుకంటే వాడు కాలేజ్కి వెళ్తాడు, సో వాడికి ఒక గిఫ్ట్ అని చెప్పేసి అనుకున్నాను. సో అది ఇస్తాము ఎలాగోని, అది చెప్తాను తొందరలో మీకు. అండ్ కార్తీక్కి నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను అనమాట, ఒక గిఫ్ట్ ఇవ్వాలి వాడికి, యూస్ఫుల్ అయింది ఇవ్వాలి. ఎందుకంటే వాడికి 18+ ఇప్పుడు కంప్లీట్ అవుతుంది అనమాట. సో 18 రన్ అవుతుంది, 18 కంప్లీట్ అవుతుంది ఇయర్కి. సో 19 వస్తుందంటే వాడికి ఇంకా లైసెన్స్ వచ్చినట్టు దేనికైనా సరే ఇంకా. సో ఇవ్వాలి మంచిదని అనుకున్నాను. సో మేము ఒక 5 మంత్స్ బ్యాక్ స్కూటీ తీసుకున్నామండి. నాకు యూజ్ అవుతుంది అన్నట్లు స్కూటీ తీసుకున్నాం. బట్ నేను తీయట్లేదులేండి, అది కొంచెం ఆ ఫియర్ అనేది ఇంకా నాకు పోక మా ఇంట్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్కి నాకు కొంచెం తీయట్లేదు. బట్ అది కార్తిక్ లోకల్లో తీస్తుంటాడు, హైవే మీదకి అది వెళ్ళడు, ఎందుకంటే ప్రజెంట్ లైసెన్స్ లేదు కాబట్టి. సో కానీ వాటికి స్కూటీ కంటే తెలిసే ఉంటుంది మీకు, హాఫ్ హెల్మెట్ అనేది ఇస్తారు. సో ఆ హాఫ్ హెల్మెట్ అనేది అంత సేఫ్ కాదు. సో అప్పుడు ఆలోచించాను అనమాట, ఓకే కార్తీక్కి ఈసారి నేను వ్యాలంటైన్స్ డేకి కానీ బర్త్డేకి కానీ గిఫ్ట్ ఇస్తే ఒక మంచి హెల్మెట్ ఇవ్వాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను అనమాట. సో డిసైడ్ అయ్యి నేను వాడికి ఈ సంవత్సరం అయితే ఒక హెల్మెట్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను మీకు వీడియో పెడతాను పక్కన చూడండి. ఒక హెల్మెట్ అయితే తీసుకున్నాను అనమాట. అది యాక్సర్ కంపెనీ. సో యాక్సర్ కంపెనీ చాలామంది అబ్బాయిలకి తెలిసి ఉంటుంది, ఒకవేళ మన మదర్స్కి తెలియదు, నాకు కూడా తెలియదండి. కార్తీక్ చెప్పాడు ఆ సేఫ్టీ ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేసి. సో నేను హెల్మెట్ అయితే తీసుకున్నాను అనమాట. హెల్మెట్ కాస్ట్ వచ్చేసి 5000 పడిందండి. అంటే నిజంగా చెప్పాలంటే నా బడ్జెట్కి చాలా ఎక్కువ, 5000 అనేది చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే పర్సనల్గా నేను దాచుకున్న డబ్బులతో మా కార్తీక్కి గిఫ్ట్ ఇచ్చాను ఈ సంవత్సరం. సో సేఫ్గా ఉండాలి, అంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వల్ల ఎదుటి వాళ్ళకి ప్రమాదం జరగకూడదు, ఎదుటి వాళ్ళ వల్ల మనకి ప్రమాదం జరగకూడదు. సో హెల్మెట్ అనేది గిఫ్ట్ ఎవరికి ఇచ్చినా కూడా the best gift అవుతుందండి. ఒకవేళ మీకు నచ్చిన మనిషికి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళ దగ్గర ప్రాపర్ హెల్మెట్ లేకపోతే కనుక హెల్మెట్ గిఫ్ట్ ఇవ్వండి. ఎవరికైనా కూడా, మీ బ్రదర్కి కానీ, మీ హస్బెండ్కి కానీ, మీ పిల్లలకి కానీ, మీ అనుకునే మనిషికి ఎవరికైనా సరే వాళ్ళ సేఫ్టీ కోరుకుంటే మాత్రం హెల్మెట్ గిఫ్ట్ ఇవ్వండి. సో కార్తిక్ లాస్ట్ 1 ఇయర్ నుంచి హెల్మెట్ అడిగాడు అనమాట. బట్ నా బడ్జెట్కి నేను అన్నీ చూసుకోవాలి, అన్నీ కొనాలి. సో బండి తీసుకున్నాం ఇప్పుడే, బండి తీసుకోక ముందు నుంచి అడుగుతున్నాడు, వాళ్ళ డాడీ బండి తీసేవాడు అప్పటి నుంచి అడుగుతున్నాడు. బట్ నేనే బండి లేదు కదా సపరేట్గా ఎందుకు హెల్మెట్ అని చెప్పి తీసుకోలేదు. తర్వాత బండి తీసుకోవడం, ఒకటితో ఒకటి అన్ని ఫంక్షన్స్, గిఫ్ట్స్ అలా ఎక్కువైపోయింది అనమాట బాగా బడ్జెట్. ఫైనల్గా హెల్మెట్ అయితే తీసుకున్నాను. అది యాక్సర్దండి. నాకు అందులోని బాగా నచ్చిన విషయం ఏంటంటే హెల్మెట్ మీద మనకు బ్లడ్ గ్రూప్ అనేది స్టిక్ చేసుకోవచ్చు. ఆ స్టిక్కర్స్ ఇచ్చారు మనకి. ఇక్కడ నేను వీడియో ప్లే చేస్తున్నాను చూడండి, స్టిక్కర్స్ ఇచ్చారు. అండ్ తర్వాత రేడియం స్టిక్కర్ కూడా ఒకటి ఇచ్చారండి. నైట్ టైం ఎప్పుడైనా మనం లైట్స్ లేనేటప్పుడు వెళ్ళినా కూడా, ఒకవేళ వెనక నుంచి ఎవరికైనా మన బండి లైట్ ఆఫ్ అయిపోయినా అండ్ అక్కడ ఏమైనా స్ట్రీట్ లైట్స్ లాంటివి ఏం లేకపోయినా సరే, రోడ్ సైడ్ లైట్స్ లాంటివి ఏం లేకపోయినా కూడా ఇది ఆ బ్లింక్ I mean lighting వస్తుంది అనమాట. అంటే ఒక మనిషి వెళ్తున్నారు బైక్ మీద అని తెలుస్తుంది అనమాట. సో కొన్ని కొన్నిసార్లు అలా కూడా ప్రమాదాలు మేబీ జరగవచ్చు కదా, ఆ స్టిక్కర్ ఒకటి ఇచ్చారు. అండ్ తర్వాత ఇంకొక స్టిక్కర్ ఒకటి వచ్చిందండి. ప్రమాదవశాత్తు ఎప్పుడైనా సరే పడిపోయినా కూడా అక్కడ డాక్టర్స్ కానీ మెడికల్ సంబంధించిన వాళ్ళు ఎవరూ లేకుండా హెల్మెట్ రిమూవ్ చేయకూడదు అనేది కూడా అదొక స్టిక్కర్ ఇచ్చారనమాట. చాలా బాగా నచ్చింది. అండ్ సేఫ్టీ పర్పస్ కూడా ఫుల్ కవరేజ్ అయ్యి వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది కూడా మా అక్క వాళ్ళ అబ్బాయి చెప్పాడు, సో తన దగ్గర తెలుసుకొని నేను తన దగ్గర ఉన్న హెల్మెట్ని అంతా చూసుకొని నేను ఈ హెల్మెట్ని అయితే తీసుకున్నాను అనమాట. సో ప్లీజ్ మీ పిల్లలకి, ముఖ్యంగా మగ పిల్లలకి చెప్పండి స్లోగా వెళ్ళమని. అండ్ ఒకవేళ బయటకి ఎక్కడికైనా వెళ్ళినా సరే హెల్మెట్ పెట్టుకొని వెళ్ళమని చెప్పండి. ఎందుకంటే ఒక చిన్నది మనం పొరపాటున మర్చిపోయి వెళ్ళిపోయినా కూడా అది మనము ఏదైనా అంటే మనకి ఏదైనా జరగరాంది జరిగిందనుకోండి, మనం కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి తెచ్చుకోలేనివి కొన్ని ఉంటాయి. సో అందుకే ఒకవేళ మగపిల్లలు ఉంటే మాత్రం అది జాగ్రత్త చెప్పండి పిల్లలకి. నాన్న అంటే ఎలా ఒకవేళ ఎవరికైనా ఏదైనా అయితే కుటుంబం అంతా ఎంత సఫర్ అవుతుంది అని చెప్పండి. అంటే ఒకవేళ మన వల్ల తప్పు లేకపోయినా ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళ వల్ల తప్పున్నా మేబీ హెల్మెట్ ఉంటే రిస్క్ చాలా లో అండి. రిస్క్ అనేది చాలా చాలా లో అనమాట. ఇంకా మన టైం బాగాలేకపోతే మనం ఏం చేయలేం, కానీ హెల్మెట్ ఉంటే రిస్క్ అనేది చాలా తక్కువ అనమాట, ఎక్కువ ప్రమాదం జరగదు అనమాట. అందుకే ఒకవేళ మీరు వ్యాలంటైన్స్ డేకి మీకు నచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం డబ్బులు దాచుకునైనా ఒక మంచి హెల్మెట్ ఇవ్వండి. నేనైతే అదే కోరుకుంటున్నాను. ఇంకా మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. చాలామందికి ఏదేదో చెప్పాలనుకున్నాను, బట్ నాకు మైండ్ డైవర్ట్ అయిపోతుంది అనమాట, ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో మైండ్ డైవర్ట్ అయిపోతుంది, నేను చెప్పలేకపోతున్నాను పూర్తిగా ఏది కూడాను. అది ఇంకా ఎక్కువ ఉంటే అది ఏం చెప్తున్నానో ఏం మాట్లాడుతున్నానో నాకు తెలియట్లేదు అసలు. ఒకవేళ ఏమైనా నేను తప్పు చెప్పుంటే I'm really sorry, క్షమించండి. అంతే, ఇంక ఇదే చెప్పాలనుకుంటున్నాను. సో ప్లీజ్ అందరూ కూడా హెల్మెట్ని పెట్టుకోండి, ఇదొక్కటి మాత్రం చెప్తాను. ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా మర్చిపోవద్దు, హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ లేకుండా ఎక్కడికి ప్రయాణం చేయొద్దు. పోలీసులు ఆపుతారనో లేదా కేసు రాస్తారనో కాదు, మన లైఫ్ అనేది చాలా చాలా ప్రీషియస్ అండి. దేవుడిచ్చిన ఈ లైఫ్ని మనం కాపాడుకోవాలి అంటే మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి కదా. సో ప్లీజ్ ఎవరైనా డ్రైవ్ చేసేటప్పుడు కూడా ఒకవేళ పెద్ద పెద్ద వెహికల్స్ తీసే వాళ్ళైనా సరే ప్లీజ్ దయచేసి డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. మనం చేసిన తప్పుకి మేబీ ఇంకొకళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ అయిపోవచ్చు. అంటే ఒక్క లైఫ్తో అయిపోదండి, ఎంటైర్ ఫ్యామిలీ ఎంత డిస్టర్బ్ అవుతుందో పర్సనల్గా మాకు తెలుసు.
అందుకే ప్లీజ్ ఎవరైనా ఒకవేళ హెవీ వెహికల్స్ వాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఎదుటి వాళ్ళకు కూడా ప్రాణమే, వాళ్ళు కూడా లైఫే. సో మన వల్ల ఎవ్వరికి నష్టం రాకూడదు, ఎదుటి వాళ్ళ వల్ల మనకి నష్టం రాకూడదు. సో ఇదొక్కటే నేను చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్ నేను చెప్పిన వాటిలో ఒకవేళ ఏమైనా మిస్టేక్ ఉంది అనుకుంటే పెద్ద మనసుతో క్షమించండి. అంటే మా లైఫ్లో జరిగిన కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని తీసుకోలేనివండి, తీసుకోలేము ఎప్పటికీ కూడా. అది లైఫ్ లాంగ్ మా లాస్ట్ బ్రీత్ వరకు అది ఉండిపోతుంది. సో అందుకే ఎందుకో నాకు చెప్పాలనిపిస్తుంది. వ్యాలంటైన్స్ డే అనగానే, ఈ న్యూ ఇయర్స్ అనగానే అబ్బాయిలు కూడా చాలా ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు. సో అమ్మాయిలకైనా అబ్బాయిలకైనానండి ఎవరికైనా రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి అలానే ఉంటాయి. సో ప్లీజ్ అంటే ఎప్పుడు కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయొద్దు. టూ వీలర్స్ మీద వెళ్తే అండ్ కార్ మీద వెళ్తే కూడా సీట్ బెల్ట్ అది పెట్టుకోండి. అండ్ హెవీ వెహికల్స్ డ్రైవ్ చేసిన వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. పోలీసులకు భయపడి మనము అన్ని లైసెన్సులు పెట్టేసుకొని హెల్మెట్స్ పెట్టుకోవడం కాదు, మన లైఫ్కి భయపడి మన కుటుంబానికి భయపడి మనం ఉండాలన్నమాట. సో ఇదే నేను చెప్పాలనుకున్నాను. ఎందుకో నాకు చాలా రోజుల నుంచి ఈ విషయం చెప్పాలి చెప్పాలి అనిపిస్తుంది. ఫైనల్గా ఏమో ఇది టైంలోని చెప్తే మేబీ చాలామందికి యూజ్ అవ్వచ్చేమో అనేసి నేను చెప్తున్నాను అనమాట. చాలామందికి మేబీ యూజ్ అవ్వచ్చేమో అని చెప్పేసి చెప్తున్నాను. అదర్వైజ్ ఎవ్వరూ కూడా తప్పుగా తీసుకోకండి. ఉంటాను.